ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో మనం చూసినట్టయితే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము మనం చూసినట్టయితే ఏ జాతకానికి ఫారిన్ కి వెళ్ళే అమరిక ఉంటుంది, అంటే ఫారిన్ అబ్రాడ్ వెళ్ళే అమరిక ఉంటుంది. అదే విధంగా ఫారిన్ కి వెళ్ళి ఏ జాతకులు సెటిల్ అవుతారు అంటే ఆ జాతకం అనేది పర్మిషన్ ఇస్తుంది, అంటే ప్రాప్తం ఉంది అన్న అంశాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసినట్టయితే ఈ ఫారిన్ కి వెళ్ళాలి అని చూసినట్టయితే చాలా మంది ప్రస్తుత కాలంలో చాలా మంది ఫారిన్ కి వెళ్ళి చదువుతున్నారు. కొంతమంది ఫారిన్ కి వెళ్ళి అక్కడే స్టే చేసి జాబ్ చేసి మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. కొంతమంది అక్కడే సెటిల్ అయిపోతున్నారు. ఈ ఫారిన్ కి వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యే వాళ్ళు, ఆ ఫారిన్ కి వెళ్ళి ఇబ్బందులు పడి వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. అదే విధంగా ఫారిన్ కి వెళ్ళి వస్తూ ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము మనం చూసినట్టయితే కొంతమందికి ఫారిన్ కి వెళ్ళి ఇబ్బందులు పడతారు, ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు, అలాంటివి కొన్ని ఉన్నాయి. అదే విధంగా ఫారిన్ కి మ్యారేజ్ కి ముందు వెళ్ళాలా, మ్యారేజ్ కి తర్వాత వెళ్ళకూడని వాళ్ళు కూడా ఉన్నారు ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము. ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం మనం చూసినట్టయితే అంటే వీళ్ళు మ్యారేజ్ చేసుకోక ముందు ఫారిన్ కి గాని వెళ్తే వాళ్ళకి మ్యారేజ్ అనేది డిలే అవుతుంది, అంటే మ్యారేజ్ జరగకుండా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు వాళ్ళ యొక్క సొంత దేశానికి వచ్చి ఆ సొంత దేశంలో మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఆ పార్ట్నర్తో ఉండి ఆ పార్ట్నర్తో కలిసిన తరువాత ఒక సంతానాన్ని కనిన తరువాత వాళ్ళందరూ కలిసి ఫారిన్ కి వెళ్ళి సెటిల్ అవుతే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం మనము ఫారిన్ కి వెళ్ళే అవకాశము అంటే ప్రాప్తము ఏ ఏ జాతకాలకి ఉందో తెలియజేస్తున్నాను. ఫస్ట్ మనం చూసినట్టయితే ఈ ఫారిన్ కి వెళ్ళాలి అనుకుంటే ఫస్ట్ బావా కనెక్టివిటీ చూసినట్టయితే ఒకటి తొమ్మిది పన్నెండు బావా కనెక్టివిటీ ఉండాలి. ఈ ఒకటో భావంతో తొమ్మిదో భావానికి, తొమ్మిదో భావంతో పన్నెండో భావానికి కనెక్టివిటీ ఉండాలి. అలాగే మనము వీళ్ళకి ఏ కర్మ ఎక్కువగా ఉండాలి అని చూసినట్టయితే రాహు కర్మ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు మాక్సిమం ఫారిన్ కి వెళ్ళే అవకాశం ఉంది. అదే విధంగా ఈ ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ తో పాటు తొమ్మిదో భావానికి గాని పన్నెండో భావానికి గాని రాహు కర్మ ఉండాలి. లేదనుకుంటే పన్నెండో భావాధిపతికి తొమ్మిదో భావాధిపతికి రాహు కర్మ ఉండాలి. మనము మామూలుగా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం చూసినట్టయితే ఒకటి పన్నెండు కాంబినేషన్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పూర్వీకులు అంటే వాళ్ళ పూర్వీకులు అంటే ఒక జాతకుని యొక్క అమ్మా నాన్న ఖచ్చితంగా ప్లేస్ డిస్ప్లేస్మెంట్ అయి ఉంటారు. అంటే ఒక ఊరి నుంచి మైగ్రేట్ అయ్యి ఇంకో ఊరికి వచ్చి సెటిల్ అయి ఉంటారు. అలా ఉంటే ఖచ్చితంగా అంటే వాళ్ళ పేరెంట్స్ లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కి పేరెంట్స్ అంటే వాళ్ళ తాతలు ముత్తాతలు ఒక ఊరిలో ఉండి అక్కడి నుంచి మైగ్రేట్ అయిపోయేసి వేరే ఊరికి వేరే స్టేట్ కి మారిపోయి అక్కడ సెటిల్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఒకటి పన్నెండు కాంబినేషన్ ఖచ్చితంగా ఉంటుంది. అదే విధంగా ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ ఉంటే ఒకటి వాళ్ళకి ఫారిన్ నుంచి క్లయింట్స్ ఉండడం, దాని ద్వారా అమౌంట్ రావడం, లేదనుకుంటే ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ ఉండి ఈ రాహుకర్మ కానీ ఉంటే తొమ్మిదో భావానికి కానీ పన్నెండో భావానికి కానీ, లేకపోతే తొమ్మిదో భావాధిపతికి కానీ పన్నెండో భావాధిపతికి కానీ ఈ రాహుకర్మ కానీ కలిగి ఉంటే వాళ్ళు ఫారిన్ కి వెళ్ళే అనుమతి ఉంటుంది. అంటే వెళ్ళడం వెళ్ళకపోవడం వాళ్ళ ఇష్టం. అదే విధంగా ఈ రాహుకర్మ కలిగి ఉన్న వాళ్ళు అంటే తొమ్మిదో భావానికి కానీ పన్నెండో భావానికి వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. అదే ఫారిన్ లో సెటిల్ అవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఈ రాహు కర్మతో పాటు బుధ కర్మ అనేది ఉండాలి. ఈ బుధ కర్మ కూడా తొమ్మిదో భావానికి కానీ పన్నెండో భావానికి కానీ ఉండాలి. ఏదర్ ఒకటి తొమ్మిదో భావం రాహు కర్మ తీసుకుంటే పన్నెండో భావం బుధ కర్మ తీసుకోవాలి, లేకపోతే పన్నెండో భావం బుధ కర్మ తీసుకుంటే తొమ్మిదో భావం రాహు కర్మ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వాళ్ళకి కొన్ని ఉంటాయి, అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే లగ్నం కానీ లగ్నాధిపతి కానీ రాశి కానీ లగ్నాధిపతి పడి నక్షత్రాలు కానీ కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు ఫారిన్ కి వెళ్ళినా వాళ్ళు అక్కడ కష్టాలు పాలవుతారు. అంటే ఈ అరేంజ్మెంట్ ఉంది, ఈ అలైన్మెంట్ ఉంది, జాతకం ప్రాప్తం ఇచ్చేసింది. అంటే ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ ఉంది, రాహుకర్మ ఉంది, జాతకం ప్రాప్తం ఇచ్చేసింది. వాళ్ళు వెళ్ళిన ఈ నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాలు సంబంధించి అంటే లగ్నము లగ్నాధిపతి కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలు సంబంధించి వాళ్ళు ఆడికి పోతే ఎయిదర్ మ్యారేజ్ డిలే అవ్వడము, లేదనుకుంటే వాళ్ళు సెటిల్ అవ్వకపోవడం, అంటే వెళ్ళి వచ్చేస్తారు, పోయి ఇక్కడ అప్పు చేసిన డబ్బుల్ని అక్కడ ఖర్చు పెట్టేసి రావడం, లేకపోతే ఇక్కడ అప్పు చేసి డబ్బులు అక్కడ పోయి ఆ అప్పుని తీర్చుకొని మళ్ళీ రావడం, అంటే ప్రాఫిట్ అనేది పొందరు. విధంగా కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, రాసులు ఉన్నాయి. మ్యారేజ్ సంబంధించింది అంటే మ్యారేజ్ ఎవరెవరు ఈ ఫారిన్ లో ఫారిన్కి వెళ్ళకూడదు, మ్యారేజ్ సంబంధించింది ఈ వీడియోలోనే తెలియజేస్తాను. అంటే వెళ్ళి నష్టపోయి వచ్చే వాళ్ళు వేరే వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతం వచ్చి ఈ వీడియోలో ఈ చంద్రకర్మ అంటే ఈ ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ నుండి రాహుకర్మ ఉండి, అంటే తొమ్మిదో భావానికి కానీ పన్నెండో భావానికి రాహుకర్మ ఉండి ఈ ప్రాప్తం ఉన్నా గాని వాళ్ళకి చంద్రకర్మ అనేది ఉంటే, అంటే చంద్రకర్మ నక్షత్రాలు భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో లగ్నం గాని రాశి గాని పడి ఉంటే, లేకపోతే రాశి లగ్నాధిపతి అంటే లగ్నం గాని లగ్నాధిపతి గాని రాశి గాని ఈ మఖ జ్యేష్ఠ నక్షత్రాల్లో గాని పడి ఉంటే వాళ్ళు పెళ్లికి ముందు ఫారిన్ కి వెళ్ళకూడదు. ఫారిన్ గాని పెళ్లికి ముందు వెళ్ళారనుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి పెళ్లి మీద ధ్యాస ఉండదు, లేకపోతే పెళ్లి డిలే అవుతుంది, పెళ్లి జరగకుండా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటే ముందే ఇక్కడ పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న వధువుకి లేకపోతే వరుడికి ఈ జ ఫారిన్ వెళ్ళే అనుమతి ఉందా, వెళితే లాభపడతారా లేదా అని తెలుసుకున్న తరువాత వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళడం, లేకపోతే వాళ్ళిద్దరూ కొన్ని సంవత్సరాలు ఇక్కడే ఉండి, లేకపోతే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఇక్కడే ఉండి ఒక చైల్డ్ పుట్టిన తర్వాత ఆ చైల్డ్ తో పాటు ఫారిన్కి వెళ్తే మంచి ఫలితాలు వస్తాయి. అట్ట కాకుండా వీళ్ళు ఈ చంద్రకర్మ కలిగిన వాళ్ళు ముందుగానే పెళ్లికి ముందుగానే ఖచ్చితంగా అనుమతి ఉంది కాబట్టి వెళ్ వెళితే వాళ్ళు తిరిగి ఇండియాకు వచ్చి పెళ్లి చేసుకొని తర్వాత చైల్డ్ తో పాటు వెళ్తే మంచి ఫలితాలు వస్తాయి. లేదనుకుంటే వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశం తక్కువ ఉంది, డిలే అవుతుంది ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వేష్.